అందరికీ నమస్కారం, welcome to Jalan Mega Mart అండి. సో ఈ రోజు మీకు చూపించబోయే కలెక్షన్స్ కొన్ని party wear lehenga collections. So మీకు తెలిసిందే, వెడ్డింగ్లో కానివ్వండి, కొంచెం మనకి ఫెస్టివల్లో మనకి కావాల్సింది చాలా మంచి బ్యూటిఫుల్ lehenga కలెక్షన్స్. సో మీకు కూడా లెహెంగాస్ కలెక్షన్స్ కావాలి, అది కూడా అతి తక్కువ ధరలో, అది కూడా హోల్సేల్లో అనుకుంటే మీరు Jalan Mega Mart వచ్చి హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఎందుకంటే మన దగ్గర వచ్చేసి ఓన్ ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి అన్ని తక్కువ రేంజ్లో, అది ఒక మంచి మంచి డిజైన్స్తో ఉన్నాయి కాబట్టి అలాంటివన్నీ కూడా మీరు ఈజీగా పర్చేస్ చేసుకోవచ్చు. సో మీకు లెహెంగాస్ ఏ విధంగా బిజినెస్ వాళ్ళకి ఏ విధంగా ప్రాఫిట్ ఎక్కువ తెలుసుకోవాలంటే మాత్రం కంటిన్యూ వీడియో మొత్తం ఎండ్ వరకు చూస్తూనే ఉండండి. సో చూడండి, నేను చూపించబోయే కలెక్షన్స్ టోటల్ ఇప్పుడు నేను చూపించబోయే స్టార్టింగ్ నేను చెప్పాలంటే నేను జస్ట్ అండ్ జస్ట్ 699, 699 మన దగ్గర స్టార్టింగ్ అయిపోతాయి. ఆ lehenga వచ్చి ఇక్కడ చూడండి, ఈ విధంగా మన దగ్గర బంచ్ ప్యాకింగ్ ఉంటుంది. అంటే ఇక్కడ చూడొచ్చు ఈ విధంగా ఈ లెహెంగాస్ వచ్చేసి మన దగ్గర ఇలాంటి ఈ లెహెంగాస్ వచ్చేసి మనకి 699 ప్రైస్లో ఉన్నాయి. సో మనకి టోటల్ బంచ్ ఉంది ఇక్కడ చూడండి, 1 2 3 4 5, మొత్తం 5 పీసెస్, 5 మీకు డిఫరెంట్ కలర్స్ ఈ విధంగా టోటల్ బంచ్ ఉంది. సో ఈ విధంగా మీరు వచ్చేసి 699 ప్రైస్లో ఉన్నటువంటి lehenga కలెక్షన్. సో ఇప్పుడు నెక్స్ట్ చూపించబోయేది జార్జెట్లో చాలా మంచి మనకి సీక్వెన్స్ వర్క్లో, అంటే మల్టిపుల్ కలర్ కాంబినేషన్తో సీక్వెన్స్ వర్క్ విత్ హ్యాండ్ వర్క్లో టోటల్ lehenga చాలా చాలా వెయిట్లెస్ ఉంది, లైట్ వెయిట్ ఉంది. అండ్ మనకి బ్యూటిఫుల్ lehenga విత్ మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్లో విత్ హెవీ ఫ్లేర్ కూడా ఉందన్నమాట. అండ్ లోపల can can మీరు చూడొచ్చండి. సో చూడండి, ఇక్కడ మీకు ఈ విధంగా సింపుల్ can can, ఇక్కడ మీకు ఒక can can ఇచ్చేసారు విత్ ఈ విధంగా మీకు ఫ్యాబ్రిక్ ఉంది. దానిపైన మనకి ఈ విధంగా మంచి బ్యూటిఫుల్ lehenga కలెక్షన్. సో ఇది ఒక పీస్ అయిపోయింది. సో ఈ lehenga చూడండి, మనకి ఈ విధంగా చాలా మంచి సాఫ్ట్ నెట్ ఫ్యాబ్రిక్లో ఆల్ ఓవర్ lehenga కలెక్షన్ చూడండి. మీకు కొంచెం డార్క్ అండ్ లైట్ కలర్ షేడ్లో ఈ విధంగా ఆల్ ఓవర్ lehenga వచ్చేసింది. అది కూడా మనకి మంచి లైట్ వెయిట్లో. అండ్ టోటల్ ఇక్కడ చూడొచ్చు, మీకు మంచి కట్ వర్క్ ఉంది. ఇక్కడ చూడండి, మీకు టోటల్ మనకి మంచి కట్ వర్క్లో విత్ మనకి మంచి జర్కన్ డైమండ్స్ విత్ హెవీగా మనకి ఈ విధంగా సీక్వెన్స్ వర్క్తో ఆల్ ఓవర్ lehenga మనకి ఈ విధంగా చాలా మంచి కలర్ కాంబినేషన్తో వచ్చేసింది అనమాట. సో మీకు తెలిసిందే, మన దగ్గర లెహంగాస్ కూడా సెట్ వైస్ పర్చేస్ చేయాల్సి ఉంటుంది. అంటే సింగిల్ పీస్ ఇవ్వం, మన దగ్గర అన్ని కూడా సెట్ వైస్ తీసుకోవాలి. ఇక్కడ మీకు ఓన్లీ ఈ లెహంగాసే కాదు, బనారస్లో కానివ్వండి, నెట్లో ఉన్నాయి, బ్రైడల్లో మన దగ్గర చాలా మంచి మంచి లెహంగాస్ ఉన్నాయి.
సో నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇది మనకి డార్క్ గ్రీన్లో విత్ మనకి సాఫ్ట్ నెట్ ఫ్యాబ్రిక్లో ఈ విధంగా total all over lehenga collection with self colour కాంబినేషన్తో ఆల్ ఓవర్ మనకి ఈ విధంగా సీక్వెన్స్ వర్క్ వచ్చేసింది. విత్ ఇక్కడ మీకు పూర్తిగా ఎంబ్రాయిడరీ వర్క్లో ఈ విధంగా మనకి పూర్తిగా బార్డర్ విత్ మనకి పైపింగ్తో పాటు వచ్చేసింది. ఇక్కడ చూడండి, వీటి యొక్క ఫొటోస్ కూడా ఉన్నాయి కాబట్టి మీ ఫొటోస్ కూడా తెలుసుకోవచ్చు, కాంటాక్ట్ అవ్వండి, అక్కడ నుంచి ఫొటోస్ తెలుసుకోవచ్చు, వీడియో కాల్తో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మీకు పూర్తిగా మీకు చాలా మంచి చూపిస్తారనమాట. సో నెక్స్ట్ కలెక్షన్ ఇక్కడ చూడండి, మనకి ఈ విధంగా చాలా మంచిగా మనకి ఆల్ ఓవర్ lehenga మంచి కలర్ఫుల్ ప్యాటర్న్తో ఉంది. ఇక్కడ చూడొచ్చు. ఇది మనకి ఎక్కువ చెప్పాలంటే మనకి బతుకమ్మ టైప్లో, బతుకమ్మలో కానివ్వండి, ఎక్కువ ఫెస్టివల్ చాలా బాగా వియర్ చేసుకోవచ్చు అనమాట. సో లైక్ పార్టీ వేర్ టైప్లో అనమాట. ఇది మనకి ఆల్ ఓవర్ మంచి జిగ్జాగ్ టైప్లో ఆల్ ఓవర్ lehenga విత్ మనకి మల్టీ కలర్ కాంబినేషన్తో. సో చాలా సింపుల్గా మనకి ఈ విధంగా బెల్ట్ టైప్లో కూడా చాలా మంచి ఇక్కడ మీకు పైపింగ్తో పాటు మీకు పూర్తి ఫినిషింగ్ ఉంది. And this is all over lehenga. దీని యొక్క దుప్పట్టా మీరు చూడండి, చాలా ఎక్కువగా మనకి అట్రాక్టివ్ కూడా ఉందన్నమాట. సో ఈ యొక్క లెహంగాతో పాటు ఇక్కడ దుప్పట్టా కూడా చాలా మంచి అట్రాక్టివ్గా చూడొచ్చు. ఇది మనకి ఈ విధంగా మంచిగా కొంచెం వచ్చేసి ఈ విధంగా మనకి మంచి పటోలా స్టైల్లో all over dupatta with zigzag ప్యాటర్న్తో, అది కూడా మనకు వచ్చి హెవీ లట్కన్స్. సో చూడండి ఈ విధంగా మీకు కావాలంటే మంచి వీటిని స్టిచ్ చేయించుకొని మంచిగా మీరు వీటిని ఈజీగా రెంట్ కానీ మీరు ఇవి ఇచ్చి కూడా మీరు మంచిగా వీటిని అర్న్ చేసుకోవచ్చు. ఇది ఒక lehenga చూడండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనకి మంచి లెమన్ టైప్ అని చెప్పొచ్చు. కొంచెం మనకి క్రీమ్ కలర్ షేడ్లో ఆల్ ఓవర్ lehenga విత్ చాలా చాలా సింపుల్గా చిన్న చిన్న ఫంక్షన్ కూడా చాలా మంది వీటిని వియర్ చేసుకోవచ్చు. సో అలాంటి కలెక్షన్. ఒకవేళ మీకు బొటిక్ ఉందనుకోండి, బొటిక్లో కూడా ఇలాంటి లెహంగాస్ కొన్ని పర్చేస్ చేసుకొని మీరు వీటిని మంచిగా రెంట్ పర్పస్ కూడా ఇవ్వచ్చు. మినిమం ఒక 5 to 6 time మీరు ఒకవేళ రెంట్కి ఇచ్చినా కానీ మీ యొక్క అమౌంట్ కూడా మీకు పూర్తిగా వసూలు అయిపోతుంది. అండ్ మంచిగా లాస్ట్ మీరు వీటిని ఈజీగా సేల్ కూడా పెట్టేసుకోవచ్చు. సో అది కూడా మీకు ఇంకా చాలా మంచి ప్లస్ పాయింట్ అవుతుంది. సో ఇది చూడండి, ఇది మనకి మంచిగా ఆల్ ఓవర్ జాల్ కాన్సెప్ట్లో విత్ మనకి మంచి ఫ్లవర్ ప్యాటర్న్తో లైట్ కలర్ షేడ్లో ఈ విధంగా చాలా మంచి బ్యూటిఫుల్ lehenga. ఇక్కడ చూడండి ఎంత యూనిక్గా ఉందో. సో ఇది all over lehenga. Next last piece ఇక్కడ చూడొచ్చు మీరు. ఈ విధంగా మనకి మంచి గ్రీన్ కలర్లో ఆల్ ఓవర్ మనకి మల్టిపుల్ కలర్ కాంబినేషన్తో ఈ విధంగా all over lehenga collections. So ఇలాంటివన్నీ కూడా పర్చేస్ చేసుకోండి. Jalan Mega Mart నుంచి అన్నీ కూడా సెట్ వైజ్ పర్చేస్ చేయాల్సి ఉంటుంది. ఓన్లీ ఇవే కాదు, ఇక్కడ చూడండి ఇవన్నీ కూడా మనకి బ్రైడల్ లెహంగాస్. మీకు కావాలంటే బ్రైడల్ కానీ ఇక్కడ నుంచి పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మీకు వచ్చేసి అన్నీ కూడా ఆల్ ఓవర్ ఈ విధంగా లెహంగాస్ అనమాట. సో ఇక్కడ మీకు ఏంటంటే ఓన్లీ ఇవే కాదండి, ఇక్కడ మీకు saris collections, lehengas, gowns, kurtis, crop top collections, wedding collections, పట్టు చీరలు, మెన్స్లో కూడా షేర్వాణి కావచ్చు, men's wear, kids wear, handloom, bedsheet, curtains కాదండి, లైక్ మన దగ్గర వచ్చేసి హ్యాండ్ కీస్ కలెక్షన్స్ కావచ్చు, ప్రతి ఒక్క వెరైటీ అన్నీ కూడా ఉంటాయి కదా. ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి పర్చేస్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఆన్లైన్ త్రూ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. కేవలం ఒక 25,000 ఆర్డర్ చేయాల్సి ఉంటుంది, ఒక 25,000. ఇవన్నీ కూడా ఈజీగా ఆన్లైన్ కానీ పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇలాంటివి తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ ద్వారా. నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మేము మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.